ముద్రణా సంస్కృతి ఆధునిక ప్రపంచం. ఇది 10వ తరగతి చరిత్ర పాఠం. నేడు మనం ముద్రిత సమాచారం లేని ప్రపంచాన్ని ఊహించడం చాలా కష్టం. ప్రాథమిక పాఠశాల మొదలు ఉన్నత పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాల వరకు చదువుకునేందుకు, నేర్చుకునేందుకు, కొత్త విషయాలు తెలుసుకునేందుకు నేడు మనం ముద్రిత పుస్తకాలు, ప్రింటింగ్ బుక్స్ని విశేషంగా, విస్తృతంగా ఉపయోగిస్తున్నాం. విద్యా సంబంధమైన అధ్యయనానికి సంబంధించిన విషయాలే కాకుండా రోజువారీ వ్యవహారాలకు, ప్రభుత్వ వ్యవహారాలకు, అనేక రకాల లావాదేవీలకు ముద్రిత సమాచారం అనేది చాలా కీలకమైనది. అధికార లావాదేవీలు, చట్టాలు ఇవన్నీ ముద్రిత రూపంలోనే మనకు అందుబాటులో ఉన్నాయి. ముద్రించిన పుస్తకాలు లేని రోజుల్లో విద్య ఏ విధంగా జరిగేది, కొత్త విషయాలు ఏ విధంగా నేర్చుకునేవారు, ఆ రోజుల్లో లావాదేవీలు ఎలా జరిగేవి, ఇవన్నీ మనం ఈ సందర్భంగా స్థూలంగా ప్రస్తావించుకోవాలి. ఈరోజు మనం ముద్రించిన సాహిత్యాన్ని చదువుతాం, ముద్రిత చిత్రాలను చూస్తాం, దినపత్రికల ద్వారా రోజువారీ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటాం. ముద్రణకు సుదీర్ఘమైన గొప్ప చరిత్ర ఉన్నది. సమకాలీన ప్రపంచం నేడున్న స్థితికి రావడానికి అనేక ప్రగతిశీల మార్పులకు ముద్రణ చాలా కీలకమైన భూమిక పోషించింది. ప్రాచీన కాలంలో, మధ్యయుగ కాలంలో రాజుల పరిపాలనకు, వారి ఆదేశాలకు తిరుగు ఉండేది కాదు. రాజులు, సామ్రాజ్యపతులు తమ ఆదేశాలను రాళ్లపై శాసనాల రూపంలో చెక్కించి రాజ్యంలో నలుమూలలా వాటిని నాటించేవారు. వారు చేసిన దానాలు, పరిపాలనా విధానాలు, వారి సామ్రాజ్య విస్తృతి, ఈ విషయాలన్నీ ఆ రాతి శాసనాల్లో వాళ్ళు ప్రకటించేవారు. నేడు మనం కొన్ని వేల సంవత్సరాల, వందల సంవత్సరాల చరిత్ర పరిణామాలు తెలుసుకోవడానికి దేశవ్యాప్తంగా ఉన్న ఈ శిలాశాసనాలు ఒక ప్రధాన చారిత్రక ఆధారాలుగా ఉపయోగించుకుంటున్నాం. కవులు, విద్వాంసులు తాము నేర్చుకున్న విషయాలను, సాహిత్యాన్ని ఆయా ప్రాంతాలలో అందుబాటులో ఉన్న సహజ వనరులను ఉపయోగించుకొని చేతి వ్రాతతో వాటిని లిఖించేవారు. కవులు, విద్వాంసులు చెప్పే విషయాన్ని వేగంగా, స్పష్టంగా, అందంగా రాయగలిగిన రాయసగాళ్ళు తాటి ఆకులపైన, రాసేందుకు ఉపయోగించే వివిధ రకాల పత్రాలపైన లిఖించేవారు.
ఈజిప్టు దేశంలో పాపిరస్ అనే ఒక రకమైన చెట్టు బెరడును రాత పని కోసం ఉపయోగించేవారు. విషయాన్ని రాసేందుకు, ముద్రించేందుకు తొలిసారిగా కాగితాన్ని ఉపయోగించిన వారు చైనా వారు. నేడు మనం వారసత్వ సంపదగా నేర్చుకుని ఆలపించే అన్నమాచార్య కీర్తనలను రాగి రేకులపై చెక్కించి భద్రపరిచారు. 19వ శతాబ్దంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనా కాలంలో భారతదేశంలో కంపెనీ ఉద్యోగిగా బాధ్యతలు నిర్వహించిన సిపి బ్రౌన్ తెలుగు సాహిత్యానికి, భాషకు అమూల్యమైన సేవ చేశారు. వారు తన ఉద్యోగ జీవిత కాలంలో తెలుగు సాహిత్యానికి సంబంధించిన అనేక ప్రాచీన కావ్యాలను సేకరించి విద్వాంసులను ఉపయోగించి వారికి జీతాలిచ్చి ఆ ప్రాచీన కావ్యాలకు శుద్ధ ప్రతులను రాయించారు. అందులోని ఎన్నో కావ్యాలను, గ్రంథాలను పుస్తక రూపంలో ముద్రించేందుకు ఆయన ఎంతో సహాయం చేశారు. ముద్రణ అందుబాటులోకి రాకముందు ఒక సుప్రసిద్ధ కావ్యానికి, వైజ్ఞానిక గ్రంథానికి మరొక ప్రతిని తయారు చేయాలంటే అది ఎంతో వ్యయప్రయాసాలతో, కాలహరణంతో కూడుకున్న ప్రక్రియగా ఉండేది. ముఖ్యంగా మధ్యయుగ కాలంలో ఉన్నత వర్గానికి చెందినవారు, మతాధికారులు, ప్రభువులు ధనాన్ని వెచ్చించి ప్రాచీన కావ్యాలకు, వివిధ గ్రంథాలకు శుద్ధ ప్రతులను రాయించుకునేవారు. ముద్రిత పుస్తకాలు విస్తృతంగా అందుబాటులోకి రాని రోజులలో కొత్త విషయాలు తెలుసుకోవడం, నేర్చుకోవడం అనేది వాక్రూపంలో, మాటల రూపంలో ఉండేది. ఒకే విషయాన్ని పదే పదే వల్లివేయడం, గుర్తు చేసుకోవడం ద్వారా గ్రంథాలలోని విషయాలను విద్యార్థులు మననం చేసుకుని గుర్తుపెట్టుకునేవారు. ఈ విధంగా అనేక కావ్యాలను, గ్రంథాలను కంఠస్థం చేసేవారు. సమాజంలో అక్షర జ్ఞానం, రాయగలిగిన పరిజ్ఞానం చాలా కొద్ది మందికి మాత్రమే ఉండేది. చాలా వరకు సమాజంలో తమ తల్లిదండ్రులు చేసే పనులను అనుసరిస్తూ వంశపారంపర్యమైన వృత్తులను కొనసాగించేవారు. ఈ పనులకు పెద్దగా అక్షర జ్ఞానం అవసరం లేకుండా ఉండేది. ముద్రిత పుస్తకాలు, ముద్రణా వ్యాసంగం విస్తరించడం ఈ పరిస్థితిని పూర్తిగా మార్చివేశాయి. విజ్ఞాన వ్యాప్తికి, ఆధునిక మార్పులకు, చైతన్యానికి ముద్రిత రచనలు బాటలు వేశాయి. విస్తృతమైన ముద్రణా వ్యాసంగము మొట్టమొదట ఐరోపా ఖండంలో వ్యాపించింది. ఇందుకు సంబంధించిన విషయాలను మనం మరొక పాఠంలో చెప్పుకుందాం.
ఈ సందర్భంగా మనం మరికొన్ని విషయాలు ప్రస్తావించుకోవాలి. మన దేశంలో ప్రాచీన కావ్యాలన్నీ తాళపత్రాల మీద, తాటియాకులపైన ఆనాటి కవులు రచించేవారు. ఇందుకు సూది వంటి మొనగలిగిన ఒక లోహపు వస్తువును ఉపయోగించేవారు. దీనినే గంటము అని అంటారు. కొన్ని చోట్ల చెదిరిపోని ఇంకుతో పక్షి ఈకను ఉపయోగించి అక్షరాలను రాసేవారు.